నారాయణ
అన్నయ్య నమస్తే.
నమస్తే. ఫోన్ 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 అన్నీ ఉన్నా కొత్తగా తీసిన కల్వట్టు. ఈ కల్వట్టు తీసినప్పుడు అటుపక్క కాలువలు లేవు, అటుపక్క కాలువలు లేవు. ఈ కేవలము అలుగు కొరకు, అంటే చెరువు అలుగు కొరకు, అలుగు పక్కకెళ్ళి చెరువు పక్కకెళ్ళి అలుగు తీసుకొచ్చి దీంట్లో కలపడం కొరకు మాత్రమే ఈ కల్వర్ట్ చేసిండ్రు. ఇది కట్టేటప్పుడే మేము ఆబ్జెక్షన్ చేసినాం. ఏమనంటే ఇక్కడ కాలువలు లేవు, ఇక్కడ నీళ్లు పోవు, కట్టాల్సిన కల్వర్టు ఆడ ఎక్కడైతే అక్కడ ఒకసారి తిప్పు, అక్కడ నీ కెమెరా ఒకసారి ఎట్లా పోతున్నాయి. ఆడ ఆడ రోడ్ డ్యామ్ ఉంది, ఆడ రోడ్ డ్యామ్ ఉంది, నీళ్ళన్నీ లోతట్టు ప్రాంతం అది. అక్కడికి రావాలి, అక్కడ డ్యామ్ రావాలి, ఏది కల్వర్ట్ రావాలి రోడ్ డ్యామ్ కాడ. ఎందుకోసం తీసిండ్రు అనేది అధికారులు చెప్పాలి. ఇది ఆ రోజు అధికారులను, ఆర్ఎండ్బి అధికారులను, మున్సిపాలిటీ అధికారులను ప్రశ్నించినాం. ప్రశ్నిస్తే కూడా వాళ్ళు సమాధానం లేదు. కొన్ని రోజులు పెండింగ్ పెట్టిండ్రు. ఇంత పెద్ద కాలువ దొయ్యి మూడు ఫీట్ల పైపులు వేసిండ్రు, రెండు పైపులు వేసిండ్రు. ఆ పైపులల్లో నీళ్లు పోలేక ఇక చూడండి ఎంత స్టాగ్నేట్ అవుతున్నాయి నీళ్ళు, నీళ్లు నిల్వ ఉంటున్నాయి. పక్క జరుగు, నిల్వ ఉంటున్నాయి కదా, నీళ్ళ నిల్వ ఉండి ఈ మంది ప్లాట్లల్లా అక్కడ అక్కడ చూడండి ఒకసారి, అక్కడ చూడండి, ఉత్తగా అలైన్మెంట్ లేకుండా ఎస్టిమేషన్ లేకుండా మందివి ప్రైవేట్ వ్యక్తులవి, అర్థమైందా? ఇవల్ల ప్రైవేట్ వ్యక్తులవి. ఇక్కడ చూడండి, ఇక్కడ రాండి, ఆడ చూడండి, మీకు ఎంత ఎట్లా వేసిండ్రు పైపులు అక్కడ చూడండి. అంటే వంకలు టింకలు వేస్తారా పైపులు? ఈ నీళ్లు చెరువు నీళ్లు. సరే, ఇప్పుడు వర్షం వచ్చింది, కొంత వర్షం నీళ్లు కూడా ఆగినాయి. కానీ అక్కడ చూడండి, అక్కడ మొత్తము మంది ప్లాట్లలోనే అలైన్మెంట్ లేకుండా ఇష్టం వచ్చినట్టు కాలువ తోగేసింది.
కట్టాల్సిన కల్వర్టు ఇక్కడ కట్టి రోడ్డు పక్కల రోడ్డు పక్కల కాలువలకు కలపాల్సిన కల్వర్టు ఈరోజు అక్కడ మూడు వందల నాలుగు వందల ఫీట్ల అవతల, అంటే ఎత్తు ప్రాంతంలో శ్రీనివాసాపురం పోతుంటే ఎత్తు ప్రాంతంలో కట్టి ఆ నీళ్లు పోవడానికి చెరువు అలుగు నీళ్లు మలపడం ఎంత విచారకరమైన విషయం అంటే, ప్రజాధనం ఎంత దుర్వినియోగం అవుతుంటే ఈరోజు ఇక్కడ కట్టాల్సిన కాలువ అక్కడ కట్టడం అనేది ఎంతవరకు సమంజసమని నేను అధికారులను ప్రశ్నిస్తున్నాను. ఇది ఎవరి కోసం కట్టిండ్రు ఈ కల్వర్టు? ప్రజల కొరకు కట్టిండ్రా, మీ యొక్క మీ కొరకు కట్టిండ్రా, కాంట్రాక్టర్ల కొరకు కట్టిండ్రా అనే విషయం తేలాల్సిన అవసరం అది. ఈ అక్కడ కల్వర్టు ఆ రోజు కడుతుంటేనే మేము అబ్జెక్షన్ చేసినాం. అయినా కూడా మీరు అదే రకంగా కట్టిండ్రు. కొన్ని రోజులు పెండింగ్ పెట్టిండ్రు బిల్లు, దాని తర్వాత మొత్తం ఇవ్వడం జరిగింది. ఇది సరి అయింది కాదు. అధికారుల అంటే అధికార పార్టీ వాళ్ళ ఒత్తిడితో వాళ్లకు పూర్తిగా చెల్లింపులు చేసిండ్రు. ఈ
డి నారాయణ, వనపర్తి జిల్లా అధ్యక్షుని. ఈరోజు వర్షాలు కురుస్తుంటే ప్రజలు భయాందోళనతోన ఇండ్ల పైన మిద్దెల పైన తలదాచుకునే రోజులు వస్తున్నది. గతంలో మంత్రి నిరంజన్ రెడ్డి గారు, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ప్లాట్లు, ఇక్కడ ఉన్న ఈ కట్టైనికిలా ఉన్నాయి మొత్తం ల్యాండ్ మొత్తం ప్లాటింగ్ అయినవి.
ఇంటికి వస్తాం.
ఎక్కడ ల్యాండ్ లేదు, ఇక్కడ వరి చేసుకోవడానికి సాగు చేసుకోవడానికి లేదు. ఈ లేని దాంట్లో చేసి ఇక్కడ కట్టని ఇంకా ఎత్తు హైటుగా పెంచి ఇక్కడ నుంచి డబ్బుల కకృతి కొరకు కమిషన్ వాళ్ళ కాంట్రాక్టర్లు బాగుపడడానికే, కార్యకర్తలు బాగుపడడానికే చేసినటువంటి ఈ కట్ట. ఈ కట్టకు చేసిన గుడక ఇక్కడ అలుగు ఉంది. ఇక్కడ అలుగు నుంచి గుడక ఈ ఇక్కడి నుంచి కింది రోడ్డు వరకు ఎక్కడ మన నాగవరం చెరువు దగ్గర వరకు రోడ్డు కాలువ, అలుగు కాలువ తీయాల్సింది. తీయకుండా ఎటు ఎక్కడ వదిలేసుకొని కట్ట మాత్రం లేపితే అక్కడ చూడండి ఎఫ్ ఎఫ్టీఎల్ ఉండి అక్కడ ఇండ్లకు పర్మిషన్ ఇచ్చిండ్రు. పార్టీ ఆందోళన చేపడతా అని చెప్పి హెచ్చరిస్తున్నాము. ఇంకా ముందుకు పోతే మెయిన్ రోడ్డుకు వెళ్దాము. అక్కడ మెయిన్ రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది, కనీసం మోకాలు మనుషులు ఉదయము అక్కడ రోడ్డు ఇతలకి ఇతలకి దాటకుండా అవకాశం ఉంది, అంతా వరద వచ్చినవి. అదేవిధంగా సూర్యచంద్ర స్కూల్ కాడికి వెళ్తుంటే అక్కడ రెండు పైపులు వేసిండ్రు కాంట్రాక్టర్లు. ఇక్కడ అలుగు వచ్చే నీళ్ళు నిడిచిపెట్టి పై భాగాన్ని వేసిండ్రు. మన కాంగ్రెస్ నాయకులే, ఇక్కడున్న లోకల్ కాంగ్రెస్ నాయకులే డబ్బుల కకృతి వాడి చిన్న పైపులు వేసిండ్రు. ఏ అవసరం లేని చోటనేమో బ్రిడ్జిలు వేసి ఇక్కడ నలుగుచెరు దగ్గర చిట్టాల మీద పోతుంటే కూడా చిన్న అలుగు అది, దాన్ని ఎంత చేసిండ్రు అంటే ఇండ్లు మునిగిపోయినాయి. అక్కడ ఉన్న బీదవాళ్ళ ఇండ్లు మునిగిపోయి రోడ్డును హైట్ లేపి పెద్ద బ్రిడ్జి ఒక శ్రీశైలం ప్రాజెక్ట్ డ్యామ్ వేసినట్లు వేసిండ్రు. ఇక్కడ అవసరం ఉంది, ఇక్కడ చేయండి అటువంటిది. ఇక్కడ చేయకుండా లేనితోన్న మీ కార్యకర్తలు బాగుపడడానికే మాత్రమే చేస్తే మాత్రం మేము భారతీయ జనతా పార్టీకి ఆందోళన చేపడతారని చెప్పి హెచ్చరిస్తున్నాను.
మర్రికుంటలో ఎక్కడో దూరంగా కాదు, వనపర్తి జిల్లా కేంద్రంలో చాలా సంవత్సరాలుగా మున్సిపాలిటీలో ఒక భాగమైన మర్రికుంట శ్రీనివాసపురు వార్డులో ఈరోజు పైన చూస్తున్నాము, పైన ఉన్న చెరువులో నీళ్లు అలుగు నీళ్లు కాదు, చెరువు నీళ్లు ఈ విధంగా రోడ్డు పైన పారుతున్నాయి. ఉదయం కురిసిన భారీ వర్షానికి మరి అలుగు నీళ్లు సపరేటు, చెరువు నీళ్లు సపరేటు. మరి ఆ రోజు గతంలో ఉన్న ప్రభుత్వాలు మరి ఏ విధంగా వాళ్ళు ఎస్టిమేషన్ చేసిండ్రు, వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, మరి ఎట్లు వైపు కిందకు వెళ్ళి వెళ్ళాలి అనే ఆలోచన లేకుండా మరి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఆ రోజు ఎస్టిమేషన్ తీసుకోవడము, గతంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళు కేవలం డబ్బు ధనార్జన కోసమే అక్కడ కర్ నిర్మాణం చేసినట్లుంది. మరి నిజంగా మున్సిపాలిటీ వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారు ఆలోచించాలి. ఇక్కడ టౌన్ ప్లానింగ్ అధికారులు మున్సిపాలిటీ పర్మిషన్తోనే ఇల్లు గృహాలు నిర్మించుకున్నారు. మరి ఈ నీళ్లు వాళ్ళ ఇండ్లకు పోతే వాళ్ళు ఏ విధంగా ఇక్కడ నివసించాలి? కొంచెమన్నా ఆలోచించాలి. చిన్నపాటి వర్షానికే ఇక్కడ చాలా ఇబ్బంది కురుస్తుంది. మేము నిలవడం ఇక్కడ ఇంతసేపు అయింది, రోడ్డుకు ఇంత ఇబ్బంది ఉంది. ఒక ఫీటున్నర నీళ్ళ లోపల మేము నిలవడం, చాలా ప్రవాహం కొనసాగుతుంది. మరి ఒక్కరు కూడా మున్సిపాలిటీ కానీ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి కూడా ఒక్కరు కూడా దీన్ని విజిట్ చేసి మరి ఈ పోతున్న నీళ్లు ప్రత్యామ్నాయంగా ఎక్కడ పక్కకు మలపాలనే ఆలోచన కూడా లేకపోవడం మరి ప్రభుత్వము పాలన ఉన్నట్టా లేనట్లా ప్రజలు ఆలోచించాలి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు నారాయణ గారు మరియు రాష్ట్ర నాయకులు మున్నూరు రవీందర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం గతంలోనే మేము ఒక ధర్నా చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు కూడా మరి ప్రజలు పడుతున్న అవస్థలను ప్రభుత్వానికి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు, కలెక్టర్ గారు పరిశీలించి దీనిపై తగు చర్యలు తీసుకొని ఎక్కడ నిర్మాణం చేస్తే నీళ్లు వెళ్తాయో దానిపైన తీసుకోవాలని, అక్రమంగా నిర్మాణం చేసిన వారిపై కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. జై హింద్, జై భారత్.
కట్ట ఏం అవసరం ఉంది? కట్టలా కట్టి ఆడ పక్కల పెడితే ఓ కట్ట ఏం అవసరం? ప్లాట్లు ఉన్నాయో వాళ్ళకు వాళ్ళకి ఇప్పియాలి. అది అర్థమైందా?
అది ఈ అలుగు నీళ్ళు ఎట్లా పోవాలి అనే ప్లాన్ చేయకుండా ఇక్కడ పర్మిషన్లు ఇచ్చి ఇండ్లు ట్యాక్సులు వసూలు చేసుకుంటూ ఇంట్లో ఈ మధ్యలో నీ కాలువ నీళ్ళు వెళ్తుంటే ఈరోజు చిన్న బీద వాళ్ళు ఇండ్లు తెగిపోయినవయ్యా. అక్కడ చూస్తుంటే ఇండ్లు కట్ అయిపోతున్నవి. అలాంటి వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి కూడా పెట్టుకుంటున్నారు. ఇది కలెక్టర్ గారికి మీకు దృష్టికి వస్తలేదా? ఇది కలెక్టర్కి పోయే, ఎస్పీ ఆఫీస్కి పోయే రోడే ఇది, ఎక్కడో కాదు. ఇది చెరువు, చెరువులాగా ప్రవహిస్తుంది నీళ్ళు. ఇది వనపర్తి ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ గతంలో బీఆర్ఎస్ పార్టీ మంత్రి నిరంజన్ రెడ్డి అదే మోసం చేసిండు. ఇప్పుడున్న గౌరవనీయులైన ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు కూడా ఇది కనిపించడం లేదా? ఒక్కసారి ఆలోచించండి. ఎంత చూడ అక్కడ చూడండి, అక్కడ తిప్పడమ్మా, అక్కడ చూడండి ఎన్ని బండ్లు వెహికల్స్ అయిపోతున్నావు. కొంతమంది కూడా చిన్నపిల్లలైతే మేమేడ నిలవ నిలబడలేకపోతున్నాము. ఇక్కడ ఈ వరద
వర్షం నీటి సమస్యను వెంటనే బీజేపీ బీజేపీ పరిష్కరించాలి. మర్రికుంట చెరువు అలుగు సమస్యను పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి. మర్రికుంట చెరువు సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి.